తెలంగాణలోని ప్రతి లక్ష మందికి రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై మూడు మంది పోలీసులు ఉన్నారు. అంటే జాతీయ సగటులో ఉండవలసింది నూట తొంభై ఏడు మంది, జాతీయ సరాసరి నూట యాభై ఐదు మించి సంఖ్య అనమాట. ఇప్పుడు జాతీయ సగటులో నూట తొంభై ఏడు ఉండవలసిందంటే తెలంగాణలో బాగానే ఉన్నట్టు రెండు వందల ముప్పై మూడు మంది ఉన్నారు. తెలంగాణ పోలీస్ శాఖలో మహిళా సిబ్బంది సంఖ్య ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంట్, అధికారులు సెవెన్ పాయింట్ సిక్స్ మంది అనమాట. ఇప్పుడు ఒకసారి చూస్తే జాతీయ స్థాయిలో సరాసరి చూస్తే ప్రతి లక్ష మంది జనాభాకు మంజూరైన పోలీసుల సంఖ్య నూట తొంభై ఏడు కాగా కేవలం నూట యాభై ఐదు మంది అందుబాటులో ఉన్నారని లెక్కలు తెలుస్తున్నాయి. తెలంగాణ విషయానికి వస్తే ప్రతి లక్ష మంది జనాభాకు రెండు వందల ముప్పై మూడు మంది పోలీసులు అందుబాటులో ఉన్నారు. ఇక రాష్ట్రాల వారీగా చూస్తే ప్రతి లక్ష మందికి బీహార్లో అత్యల్పంగా డెబ్బై ఐదు మంది పోలీసులు మాత్రమే ఉన్నారు అందుబాటులో ఉన్నమాట. శాంతి భద్రతల రక్షణలో పోలీసులు అత్యంత కీలక పాత్ర. నేరాలు జరగకుండా చూడడంతో పాటు నేరస్తులు చట్టాల ముందు నిలబెట్టడంలో కూడా దర్యాప్తు చేయడం కూడా వీరి ప్రధాన విధి. అయితే దేశవ్యాప్తంగా పోలీసు సంఖ్య నానాటికి పెరుగుతున్న జనాభాను పొందలేకుండా పోతుంది. దేశవ్యాప్తంగా ప్రతి లక్ష మంది జనాభాకు నూట యాభై ఐదు మంది పోలీసులు మాత్రమే ఉన్నట్లు ఇటీవల ఇండియన్ జస్టిస్ రిపోర్టు రెండు వేల ఇరవై ఐదులో నివేదిక వెల్లడించింది. ఇప్పుడు పోలీస్ బలగాల్లో మహిళల సంఖ్య అంతంతే. పోలీసు బలగాలు మహిళల అధికారులు సిబ్బంది సైతం ఆశించిన స్థాయిలో కనపడట్లేదు. జాతీయ స్థాయిలో పోలీసు విభాగంలో మహిళల సిబ్బంది ఎనిమిది శాతం ఉండగా మహిళల అధికారుల సంఖ్య పది శాతం పరిమితమైంది. తెలంగాణ పోలీసు శాఖలో మహిళలు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ మహిళల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే ఐజేఆర్ టూ నివేదిక ప్రకారం తెలంగాణ పోలీసుల్లో మహిళా సిబ్బంది ఏడు ఎనిమిది పాయింట్ ఏడు శాతం, మహిళా అధికారుల సంఖ్య ఏడు పాయింట్ ఆరు శాతంగా ఉన్నట్లు తేలింది. దేశవ్యాప్తంగా తమిళనాడు పోలీసు శాఖలో మహిళా సిబ్బంది ఇరవై పర్సెంట్ ఉంది, మహిళా అధికారులు కూడా ఇరవై పర్సెంట్ ఉంది మన దేశవ్యాప్తంగా. ఇప్పుడు రాష్ట్రాల వ్యాప్తంగా పోలీసు లక్ష మందికి ఎంత ఉన్నారో చూస్తే నాగాల్యాండ్లోని అందరికన్నా ఎక్కువ మంది లక్ష మందికి ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది పోలీసులు ఉన్నారట నాగాల్యాండ్లో. అంటే ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది ఉన్నారు నాగాల్యాండ్లో పోలీసులు లక్ష మందికి. అలాగే మణిపూర్లో తొమ్మిది వందల మంది ఉన్నారు లక్ష మందికి పోలీసులు. జమ్మూ కాశ్మీర్లో ఆరు వందల పది మంది ఉన్నారు పోలీసులు. సిక్కింలో ఐదు వందల మంది ఉన్నారు లక్ష మందికి. అరుణాచల్ ప్రదేశ్లో ఐదు వందల మంది ఉన్నారు. ఢిల్లీలో నాలుగు వందల యాభై మంది ఉన్నారు. మిజోరాంలో నాలుగు వందల మంది ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లో మూడు వందల యాభై మంది ఉన్నారు లక్ష మంది పోలీసులు. త్రిపురలో మూడు వందల నలభై మంది ఉన్నారు. తెలంగాణలో రెండు వందల ముప్పై మూడు, జార్ఖండ్లో రెండు వందల ముప్పై. ఇప్పుడు అత్యంత తక్కువ ఉన్న పోలీసులు ఎక్కడ చూస్తే బీహార్లో లక్ష మందికి డెబ్బై ఐదు మంది పోలీసులు ఉన్నారు. నాగాల్యాండ్లో ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది పోలీసులు ఉంటే బీహార్లో డెబ్బై ఐదు మంది ఉన్నారు లక్ష మందికి పోలీసులు. పశ్చిమ బెంగాల్లో తొంభై ఏడే, రాజస్థాన్లో నూట అరవై, తమిళనాడులో నూట యాభై నాలుగు, కర్ణాటకలో నూట నలభై రెండు. అంటే లక్ష మందికి నూట నలభై రెండు మంది పోలీసులే ఉన్నారు కర్ణాటకలో.
కానీ నాగాల్యాండ్లో ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది, మణిపూర్లో తొమ్మిది వందలు, జమ్మూ కాశ్మీర్ ఆరు వందల పది మంది లక్ష మంది పోలీసులు. సిక్కింలో ఐదు వందల మంది ఉన్నారు లక్ష మంది పోలీసులు. అరుణాచల్ ప్రదేశ్లో ఐదు వందల మంది ఉన్నారు లక్ష మందికి. ఢిల్లీలో నాలుగు వేల నాలుగు వందల యాభై మంది ఢిల్లీలో లక్ష మందికి పోలీసులు. మిజోరాం కూడా నాలుగు వందలు, హిమాచల్ ప్రదేశ్ మూడు వందల యాభై, త్రిపుర మూడు వందల నలభై, తెలంగాణ రెండు వందల ముప్పై మూడు, జార్ఖండ్ రెండు వందల ముప్పై. ఈ విధంగా లక్ష మంది పోలీసుల జనాభా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.